దీపను చంపబోయింది గౌతమ్ అని తెలుసుకుని సాక్ష్యాలతో సుమిత్రకు నిజం నిరూపించిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు అసలు గౌతమే దీపను చంపబోయాడనే విషయం ఎలా తెలుసుకున్నాడు కార్తీక్? మరి అలా తెలుసుకున్న కార్తీక్ ఆ విషయాన్ని సుమిత్రకు నమ్మేలాగా సాక్ష్యాలను ఎలా సంపాదించాడు? మరి అలా సంపాదించినటువంటి కార్తీక్ చెప్పిన నిజాన్ని సుమిత్ర నమ్మిందా? మరి అలా నమ్మినటువంటి సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టినప్పుడు ఏమంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఇక కథలోనికి వెళ్లిపోయినట్లయితే మొత్తం మీద దశరథ అయితే కార్తీక్ కి నిజం చెప్పేశాడు. అదేంటి అంటే దాసని చంపబోయింది జ్యోత్స్న అని. ఇక కార్తీక్ తన మనసులోనే నిజాన్ని దాచేసుకున్నాడు. అదేంటి, దీప నీ కన్న కూతురు, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు అని చెప్పి చెప్పడం. ఇలా మొత్తం మీద ఎవరి మనసులోని రహస్యాలని వాళ్ళు జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. ఇలా ఉండగా పారిజాతం అయితే చాలా కష్టపడి జ్యోత్స్నతోటి ఒక ప్లాన్ వేయిస్తుంది. అదేంటంటే గౌతమ్తో పెళ్లి ఆపించటానికి తను వేసిన ప్లాన్ ని చెప్తుంది. నువ్వు అర్జెంటుగా వెళ్లి గౌతమ్ గాడు మంచోడు కాదు అని నిరూపించే ప్రయత్నం చెయ్యాలి, అప్పుడు ఈ పెళ్లి ఆటోమేటిక్ గా ఆగిపోతుంది అని చెప్పని అంటుంది పారిజాతం. అవును గ్రాని, నువ్వు చెప్పింది కరెక్ట్. వాడు మంచోడు కాదు అని చెప్పి నేను ప్రూవ్ చేయగలిగానంటే ఇటు దీప చెప్పింది అబద్ధమనే విషయము బయటపడుతుంది, అట్నుంచి వాడు మంచోడు కాదని వీళ్ళకి తెలుస్తుంది కాబట్టి కన్ఫర్మ్ గా నా పెళ్లి ఆగిపోతుంది. ఆ రోజు గౌతమ్ అడ్డు పెట్టుకుని దీప చెడ్డది అని చెప్పాలనుకున్నాను, ఈ రోజు కూడా ఇలా నాకు కలిసొస్తోంది అని చెప్పి జ్యోత్స్న అంటుంది. కానీ మనవరాల ప్రొసీడ్ అని పారిజాతం అనేసరికి సరేనని చెప్పేసేసి జ్యోత్స్న అయితే ఎవరైతే గౌతమ్ తనకి ప్రెగ్నెన్సీ చేశాడు అని చెప్పి చెప్పిందో ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లి కలిసి ఆ అమ్మాయిని ఇంటికొచ్చి నిజం చెప్పమంటుంది. తన కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి గౌతమేనని, ఆ రోజున గౌతమ్ డబ్బిచ్చి కావాలని అబద్ధం చెప్పించాడని చెప్పమని చెప్తుంది. దానికి ఆ అమ్మాయి సరే అంటుంది. ఇంకేముంది, హ్యాపీగా తనొచ్చి నిజం చెప్పేస్తే ఇక తనకి ఎటువంటి అడ్డంకి లేకుండా గౌతమ్తో పెళ్లాగిపోతుంది అని కలలు కంటుంది ఇక జ్యోత్స్న అయితే. ఈలోపు ఇక్కడ గౌతమ్ జ్యోత్స్నకి కాల్ చేస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న బస్తీలోకి వెళ్లి ఆ అమ్మాయిని కలిసి రావటాన్ని గౌతమ్ చూస్తాడు. వెంటనే అమ్మాయి దగ్గరకు వెళ్లి, చూడు, నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను, అవసరమైతే నిన్ను పెళ్లి చేసుకుని మొదటి భార్యగా నీకే స్థానాన్నిస్తాను, జ్యోత్స్నని కేవలం డబ్బు కోసం మాత్రమే పెళ్లి చేసుకుంటాను, చెప్పు, నిజం చెప్పు, ఏమాత్రమైనా నువ్వంటే ఇష్టం లేకపోతే నీతో నేను నా జీవితాన్ని పంచుకుంటానా చెప్పు అని చెప్పని అంటే, మరి గౌతమ్ బాబు ఆ రోజు మీరు అలా మాట్లాడారు కదా అంటే, అది వేరు, ఇప్పుడేమంటావు చెప్పు, మనిద్దరి పెళ్లికి నువ్వు రెడీయేనా అని అంటాడు.
అలాగే గౌతమ్ బాబు అనగానే, ఇంతకీ జ్యోత్స్న వచ్చి నిన్ను కలిసింది, ఏం చెప్పింది అంటే, నా కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి మీరే అని చెప్పి చెప్పమంది గౌతమ్ బాబు అంటుంది. ఓహో, అలా చెప్పటం వల్ల ఇప్పుడు నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసి ఎలా అయినా సరే నాతో పెళ్లి ఆపాలనుకుంటుందన్నమాట. వెరీ గుడ్, సరే అయితే నువ్వు జాగ్రత్తగా ఉండు రమ్య, నేను వస్తాను, మన పెళ్లి ఏర్పాట్లు చేసే వస్తాను. నువ్వు మాత్రం అక్కడికి వెళ్లి ఈ నిజాన్ని చెప్పావంటే జ్యోత్స్నతో నా పెళ్లి ఆగిపోతుంది. అప్పుడేం జరుగుతుందో తెలుసా? నీకు నాకు పెళ్లి కూడా ఆగిపోతుంది. మనం సైలెంట్ గా పెళ్లి చేసేసుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళెవరూ ఏం చేయలేరు. కానీ జ్యోత్స్నతో నా పెళ్లి జరగడం చాలా ముఖ్యం. కారణం ఏంటంటే మా అమ్మ వాళ్ల పరువు, దాంతో పాటుగా మనకి కూడా జల్సాగా జాలీగా బ్రతకటానికి డబ్బు కావాలి కదా. జ్యోత్స్న వెనక బోల్డ్ డబ్బుంది, అర్థమైందా? ఆలోచించు అనగానే, అలాగే అలాగే గౌతమ్ బాబు, నేనెవరికి ఏం చెప్పను, ఎక్కడికి వెళ్లి ఎవరిని కలవను అని చెప్పి అంటుంది. దాంతో ఇక అక్కడితోటి రమ్యని ఆపేస్తాడు గౌతమ్. రమ్య వస్తుంది, నిజం బయట పెడుతుంది అని చెప్పేసేసి జ్యోత్స్న చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో జ్యోత్స్న ఫోన్ రింగ్ అవుతుంది. హలో అని చెప్పని అనగానే, నేను గౌతమ్ని జ్యోత్స్న అని చెప్పని అంటాడు. ఏంటి ఈ టైంలో వీడు ఫోన్ చేశాడు అనుకుంటూ, చెప్పు గౌతమ్, ఏంటి కాల్ చేశావు అని అంటుంది. ఏమి లేదు జ్యోత్స్న, నేను అర్జెంటుగా నిన్ను కలవాలి. కలవడం అంటే మామూలు కలవడం కాదు, చాలా గట్టిగానే మాట్లాడాలి అని చెప్పని అంటాడు. మాట్లాడాలా? ఇప్పుడు వీడికి నాతో మాట్లాడే పనే ఉంది అనుకుంటూ సరే వస్తున్నాను అని చెప్పి ఇక జ్యోత్స్న అయితే గౌతమ్ చెప్పిన ప్లేస్ కి వెళ్తుంది. జ్యోత్స్న అలా కాల్ మాట్లాడిన తర్వాత వెళ్తూ ఉంటుంటే కార్తీక్ కి డౌట్ వస్తుంది. ఇంత ఎమర్జెన్సీగా ఎవరిని కలవడానికి వెళ్తోంది? ఎవరో వస్తారని ఇప్పటి వరకు చాలా ఈగర్గా వెయిట్ చేసింది, అది నేను గమనించాను. వెరీ గుడ్, ఇప్పుడు తను ఎక్కడికి వెళ్తుందో ఏంటో నేను ఫాలో అయితే సరిపోతుంది కదా అనుకుంటూ ఇక దశరథ్ దగ్గరికి వెళ్లి, మావయ్య ఒకసారి నీ కార్ కావాలి అని అంటే, తీసుకెళ్ళు కార్తీక్ అని చెప్పి కార్ కేసిస్తాడు దశరథ్. వెంటనే సారీ వెంటనే ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న కార్ని ఫాలో అవుతాడు. అలా ఫాలో అయినటువంటి కార్తీక్ జ్యోత్స్న కారు ఒక పార్క్ దగ్గర ఆగి ఉండడం చూస్తాడు. ఇక్కడ తనకేం పని అనుకుంటూ కార్ పక్కగా పార్క్ చేసి, అంటే బయట కనిపించకుండా ఒక చెట్ల వెనక కార్ పార్క్ చేసేసి సైలెంట్ గా పార్క్ లోకి వెళ్తాడు. అలా వెళ్లేసరికి అక్కడ జ్యోత్స్న ఇంకా గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి జ్యోత్స్న వచ్చి ఇప్పుడు గౌతమ్ ఎందుకు కలిసింది, అది కూడా ఇక్కడ బయట కలవాల్సిన అవసరం ఏముంది అనుకుంటూ కార్తీక్ ఇక నిదానంగా వాళ్ళున్న చోటికి కొంచెం దూరంలో చెట్ల పక్కన నుంచి చూస్తూ ఉంటాడు. ఏంటి గౌతమ్ ఎందుకు రమ్మన్నావు అని అంటే, ఏంటి జ్యోత్స్న అధిక తెలివితేటలు ప్రదర్శించే ప్రయత్నం మొదలు పెట్టినట్టున్నావు అని అంటాడు. అధిక తెలివితేటలా? ఏం చేశాను నేను? ఏమి అధిక తెలివితేటలు ప్రదర్శించే ప్రయత్నం చేశాను అనగానే, అదే రమ్య దగ్గరికి వెళ్ళి రమ్య మీ ఇంటికొచ్చి నిజం చెప్పాలి అన్నావట అని అనగానే, ఎవరు చెప్పారు? రమ్య చెప్పిందా అంటే, తను చెప్పలేదు, కాకపోతే ఆ బస్తీలో నాకు ఇన్ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పారు. నువ్వు తనతో మాట్లాడటం వాళ్ళు విన్నారట, నాకు కాల్ చేసి చెప్పారు. ఇప్పుడు రమ్యను మీ ఇంటికొచ్చి నేనే తన కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి అని చెప్పి ఎందుకు చెప్పమన్నావు? అసలు నాకు రమ్యకి సంబంధమే లేనప్పుడు ఆ బిడ్డకు నేనెలా తండ్రినవుతాను? కానీ నువ్వెందుకు అలా చెప్పమన్నావు అనగానే, చూడు గౌతమ్, ఇక్కడి దాకా వచ్చిన తర్వాత ముసుగులో గుద్దులాట దేనికి చెప్పు? నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకోసమే రమ్యని వచ్చి మా ఇంట్లో నిజం చెప్పమన్నాను. చెప్పు, ఇందులో తప్పే ఉందా అంటే, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేనప్పుడు పని గట్టుకుని నన్నెందుకు కదిపావు? నన్ను కదిపి నన్ను దీపం మీదకి ఎందుకు రెచ్చగొట్టావు? దాంతోపాటు మీ నాన్నని మర్డర్ చేసే ప్లాన్ ఎందుకు వేశావు? ఆ ప్లాన్ లో నన్ను ఇరికించాలని ఎందుకు చూశావు? నేను నా మనిషిని అక్కడ పెట్టాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నేనే ఇరుక్కునేవాణ్ణి కదా చెప్పు. కానీ దీప మీదకు నన్ను రెచ్చగొట్టడం వల్ల నేను దీపను చంపే ప్రయత్నం చేశాను. అదృష్టవంతురాలు, నిజంగా అదృష్టవంతురాలు. మూడు కత్తిపోట్లు చాలా బలంగా గట్టిగా లోపలికి దించినా తను చనిపోలేదు, బ్రతికింది. ఒక రకంగా చెప్పాలంటే దానికి కార్తీకే కారణం అనుకో. సరే, అది పక్కన పెడితే అసలు ఇవన్నీ ఎందుకు చేయించావు? నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అన్నదానివి ఎందుకు చేయించావు అంటాడు గౌతమ్. ఎందుకంటే దీపని చెడ్డగా చూపించాలి కాబట్టి. నీతో పెళ్లి అన్నప్పటి నుంచి అప్పుడు దీప ఖచ్చితంగా ఈ పెళ్లిని ఆపే ప్రయత్నం చేస్తుంది అని చెప్పి నాకు అనిపించింది. అందుకోసమే దీపని చెడ్డదానిగా చూపించడం కోసమే నేను ఇదంతా చేశాను. ఇప్పుడు అది ఎలాగూ చెడ్డది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు, దాంతో ఎవరు మాట్లాడట్లేదు, ఇంకేం కావాలి నాకు అని అంటుంది. అసలు దీపని చెడ్డగా చూపించాల్సిన అవసరం నీకేంటి అంటాడు గౌతమ్. ఏ ఇప్పుడు దాని గురించి చెప్తే నువ్వేమైనా కొత్త ప్లాన్ చెప్తావా, లేకపోతే నువ్వు సైడ్ అవుతావా అనగానే, చూడు బేబీ, నీ లైఫ్ లోకి వచ్చింది నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది నేను సైడ్ అయిపోవడానికి కాదు, నిన్న కార్తీక్ గడికి వదిలేయటానికి కాదు. నీ మెడలో తాళి కడతాను, నీకు భర్తనవుతాను, నీతో పాటు నీ జీవితాన్ని పంచుకుంటాను, జీవితంతో పాటు నీ ఆస్తిని కూడా పంచుకుంటాను అంటాడు. ఓ, ఇంతకీ ఇదంతా నా ఆస్తిని చూసి, అంతేకాని నన్ను చూసి కాదనమాట అనగానే, అదేంటి జో అలా అంటావు, నువ్వంటే నాకు పిచ్చి, ప్రాణం, ప్రేమ అంటూ ఉంటే, అవునా, ఈ మాటలు ఎంతమందికి చెప్పావేంటి అంటుంది జ్యోత్స్న. ఎంతమందికి చెప్పాల్సిన అవసరం నాకేంటి అంటే, చెప్పకుండానే రమ్య నీకు తన తనువు నర్పించి నీ బిడ్డకు తల్లి కాబోతోందా? ఎవరికి చెప్తావు నీ కథలు? ఎవరి దగ్గర చెప్తావు నీ మాటల మూటలు? దయచేసి ఇక్కడితో వదిలేసాయి, అయిపోయిందేదో అయిపోయింది, ఏం చేయాలో నెక్స్ట్ నేను చూసుకుంటాను, నువ్వు నా జీవితంలోకి ఇన్వాల్వ్ అవటానికి వీల్లేదు అని అంటుంది. అవుతా, ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతా. నన్ను ఈ కథలోకి లాగి నీ ప్లాన్లోకి నన్ను పావుగా ఉపయోగించుకుని చివరాఖరికి తీసి పక్కన పడేస్తాను అంటే పిచ్చివాళ్లా కనిపిస్తున్నానా అంటాడు గౌతమ్. దాంతో ఇక సరే అయితే రెడీగా ఉండు పైకి వెళ్ళడానికి అనేసి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇదంతా కూడా కార్తీక్ చాలా తెలివిగా వీళ్ల మధ్య జరుగుతున్న సంభాషణ మొత్తాన్ని తన ఫోన్లో క్యాప్చర్ చేస్తాడు. అలా క్యాప్చర్ చేసిన కార్తీక్ వెంటనే ఇక ఇంటికి వెళ్తాడు. మావయ్య కార్ కీస్ ఇవిగో అని చెప్పని అంటే, ఎక్కడికి వెళ్ళావు కార్తీక్ అని అడుగుతాడు దశరథ. ఎక్కడికి అంటే అది కాదు మావయ్య, నేనెక్కడికి వెళ్ళానో ఇప్పుడు చెప్తే నువ్వు బాధపడతావు అని చెప్పని అంటే, ఏంట్రా ఏం జరిగింది అనగానే, జ్యోత్స్న జ్యోత్స్న గౌతమ్తో కలిసి నాటకం ఆడదాం అనుకుంది. ఎందుకో తెలుసా మావయ్య, దీపని చెడ్డదాన్ని చేయటానికి. ఇప్పుడు మళ్లీ గౌతమ్ని కదిపి నేను ఈ పెళ్లికి నాంది పలికేసరికి తను తట్టుకోలేకపోతోంది. ఎలా అయినా ఈ పెళ్లిని ఆపే ప్రయత్నాలు మొదలుపెట్టింది అనగానే, ఏంట్రా నువ్వనేది అంటే, అవును మావయ్య, గౌతమ్ తనంతట తానుగా పెళ్లి చేసుకోవడానికి మన ఇంటికి రాలేదు. జ్యోత్స్నే గౌతమ్ వచ్చేలా చేసింది. అలా వచ్చేలా చేసినటువంటి జ్యోత్స్న గౌతమ్ని ఎలా అయినా సరే ఈ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకునేలా చెయ్యకూడదు అని చెప్పి దీప ఈ పెళ్లిని ఆపేలా చేసింది. సో తను అనుకున్నది జరిగిపోయింది అని చాలా హ్యాపీగా ఉన్నటువంటి టైంలోనే నేను జ్యోత్స్న గురించి నిజం తెలుసుకుని ఈ పెళ్లి జరిగేలా మళ్లీ ప్లాన్ చేశాను అంటాడు. నిజమా? ఏం నిజం అంటే, అదే దాస్మావిని చంపాలనుకుంది అన్నావు కదా, ఆ నిజమే. ఆ నిజం తెలుసుకునే ఈ పెళ్లి మళ్లీ జరగాలి అని చెప్పి నేను కంకణం కట్టుకున్నాను మావయ్య. ఇప్పుడు జ్యోత్స్న మళ్లీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందుకోసమే నేను తన వెనక వెళ్లాను. గౌతమ్ జ్యోత్స్న కలిసి మాట్లాడుకున్నదంతా రికార్డ్ చేశాననగానే, అయితే ఒక పని చేయరా కార్తీక్, మీ అత్తయ్య ఎప్పుడు సాక్ష్యాధారాలు కావాలి సాక్ష్యాధారాలు కావాలి అంటుంది కదా, తన కూతురేంటో తనకు తెలిసేలా చెయ్యి. చూసి బాధపడుతుంది, ఏడుస్తుంది, కానీ తప్పదు. ఎందుకంటే అలా గనక మనం చెయ్యకపోతే జ్యోత్స్నని ఇంకా ఇంకా గుడ్డిగా నమ్ముతారందరూ. అలా నమ్మకూడదు అంటే, అలా ఎవరూ కూడా జ్యోత్స్న ఏంటి అనేది తెలుసుకోకుండా ఉండకూడదు అంటే ఇప్పుడు ఈ వీడియోని చూపించటమే కరెక్ట్ రా అనగానే, సరే మావయ్య అయితే నేను వెళ్లి అత్తయ్యకి వీడియోని చూపిస్తాను అని చెప్పని అంటాడు కార్తీక్. అలా అన్నటువంటి కార్తీక్ ఇక డైరెక్ట్ గా సుమిత్ర దగ్గరకు వెళ్తాడు. కార్తీక్ తన్ని ఫాలో అయ్యాడని వీడియో తీశాడనే విషయం తెలియనటువంటి జ్యోత్స్న బావా బావా అంటూ గట్టి గట్టిగా అరుస్తూ లోపలికొస్తుంది. ఏంటి జ్యోత్స్న అని చెప్పి అంటాడు కార్తీక్. అయితే నాకు చాలా చాలా విపరీతమైన తలనొప్పిగా ఉంది, అర్జెంటుగా నాకు మంచి టీ కావాలి, చాలా స్ట్రాంగ్ గా అనగానే, ఆ పని చెప్పాల్సింది దీపకే, ఎందుకు మీ బావని పిలుస్తున్నావు, నువ్వు వెళ్ళరా కార్తీక్, సుమిత్ర ఏదో పని చెప్పినట్టుంది కదా అంటుంది పారిజాతం. ఈలోపు దీప్ వచ్చి, నేను టీ చేసి తీసుకొస్తానమ్మా, డబుల్ స్ట్రాంగ్ అని చెప్పని అంటుంది. ఇక జ్యోత్స్న తన గదిలోకి వెళ్లిపోయి ఈ గౌతమ్ గాడి చెడ ఎలా వదిలించుకోవాలి, అసలు ఈ వెధవ నన్ను వదలనంటాడేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఈలోపు కార్తీక్ అయితే ఇక సుమిత్ర దగ్గరకు వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి కార్తీక్, అత్తయ్య నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పని అంటే, నేను ఎవరితోనూ మాట్లాడదలుచుకోలేదు అంటుంది. నేను మాట్లాడనుకుంది దీప గురించి కాదు, నీ కూతురు నీ కూతురు జ్యోత్స్న గురించి అని చెప్పని అంటాడు. ఏంటి జ్యోత్స్న గురించా? జ్యోత్స్న గురించి నాకెవరూ ఏం చెప్పక్కర్లేదు, నా కూతురేంటో నాకు తెలుసు, నా పెంపకం గురించి నాకు తెలుసు అంటుంది. అవునత్తయ్య, నీ పెంపకం చాలా గొప్పది, నీ రక్తం కూడా గొప్పది, అందుకోసమే నువ్వు పెంచకపోయినా నీ కూతురు చాలా చక్కగా గుణవంతురాల్లా పెరిగింది. కానీ నీ చేత్తో నువ్వు పెంచినటువంటి జ్యోత్స్న అని చెప్పని అంటే, ఏం మాట్లాడుతున్నావురా, నా కూతురు పెరగడం ఏంటి, జ్యోత్స్న ఏంటి, విడివిడిగా చేసి వేర్వేరు చేసి మాట్లాడుతున్నావేంటి అనగానే, సరే ఆ విషయం పక్కన పెట్టు, జ్యోత్స్నని నువ్వు ఎంతో ప్రేమగా పెంచావు కదా, అదే చెప్తున్నాను నేను. ఇదిగో నువ్వు ప్రేమగా ఎంతో చక్కగా పెంచినటువంటి నీ కూతురు ఎన్ని తెలివితేటలు ప్రదర్శిస్తోందో ఒక్కసారి చూడత్తా అని చెప్పేసి కార్తీక్ అయితే తను తీసిన వీడియోని చూపిస్తాడు. అది చూసి జో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా ఇదంతా అని అంటే, అదే కదత్తా నేను చెప్తున్నది, జ్యోత్స్న గౌతమ్తో కలిసి ఆడిన నాటకం. గౌతమ్కి తెలియకుండానే ఇరుక్కుని ఈ ప్లాన్లో ఎటు ఎట్నుంచి బయట పడలేక, పూర్తిగా ఈ ప్లాన్లో ఇరుక్కోలేక జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడానికి జ్యోత్స్న ఒప్పుకోక తను పడుతున్నటువంటి బాధ చూడత్తా అని చెప్పేసి ఈ మొత్తం వీడియో చూపిస్తాడు. ఇదంతా చూసిన సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే కేవలం కేవలం దీపను చెడ్డదాన్ని చేయటానికి మాత్రమే జ్యోత్స్న ఈ పెళ్లి నాటకం ఆడిందా అని అంటుంది సుమిత్ర. అవునత్తా, అదే కదా నేను చెప్తున్నది. జ్యోత్స్న ఈ పెళ్లి నాటకం ఆడడానికి కారణం కేవలం దీపని చెడ్డదాన్ని చేయటమే. అలా చేయటం వల్ల ఇంట్లో అందరూ దీపని వ్యతిరేకిస్తారు, అసహించుకుంటారు. అప్పుడు నేను దీప ఇద్దరం కలిసి బాధపడతాం. బాధపడటమే కాదు, అసలు దీప వల్లే ఇదంతా జరిగిందని ఇంటి వాళ్ళకి నేను ఎప్పటికీ దగ్గర కాలేకపోతున్నానని ఆలోచిస్తాను. ఇలా చాలా చాలా దూరం ఆలోచించింది నీ కూతురు. కానీ ఇందులో ఏది జరగదని చెప్పి తనకు తెలియదు కదా. నన్ను నేనే తాకట్టు పెట్టుకున్నాను నా భార్యను బ్రతికించుకోవడానికి. అలాంటి నేను నా దీపను వదిలేస్తానని ఎలా అనుకుంటుంది? అయినా ఇదివరకు లెక్క వేరత్తా, ఇప్పుడు లెక్క వేరు. దీపని అసలు ఎప్పటికీ వదలను, ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. ఎందుకంటే పుట్టినప్పుడే నా పెళ్ళాం అయిపోయింది కాబట్టి అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, పుట్టినప్పుడు పెళ్ళామైంది నా కూతురు అంటుంది ఇక సుమిత్ర. నీ కూతురే అత్త, నీ కూతురు గురించే చెప్తున్నాను. అన్ని బయటపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కానీ ముందు నువ్వు అడిగినట్టుగా సాక్ష్యాధారాలు తీసుకొచ్చాను. దీపని చంపబోయింది గౌతమ్, గౌతమ్ని రెచ్చగొట్టింది జ్యోత్స్న. ఇప్పుడు దీనికేమంటావు చెప్పత్తా అని అనగానే ఒక్కసారిగా సుమిత్ర, అవును, ఇందులో ఈ వీడియోని బట్టి చూస్తే ఖచ్చితంగా గౌతమే ఈ హత్య చేశాడనేది అర్థమవుతోంది. ఈ వీడియోని తీసుకెళ్లి పోలీసులకి చూపించు, గౌతమ్ని అరెస్ట్ చేయించు అంటుంది. గౌతమ్ని అరెస్ట్ చేసిన వెంటనే గౌతమ్ బయట పెట్టేది నీ కూతురు పేరే అత్తా అనగానే, అవును నిజమేరా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదంటే ఇక్కడి నుంచైనా నీ కూతుర్ని సరిచేసే ప్రయత్నం చేయొత్తా.
ఇక్కడి నుంచైనా నీ కూతుర్ని సరైన దారిలో పెట్టు. దాంతో ఒక్కసారిగా నీ కూతురులో మార్పు రావడం మొదలవుతుంది. అలా మార్పు వచ్చిందంటే ఆటోమేటిక్ గా అన్ని వాటంతటవే సెట్ అయిపోతాయి అని అంటాడు కార్తీక్. దాంతో ఇక సుమిత్ర జ్యోత్స్న జ్యోత్స్న అంటూ గట్టి గట్టిగా అరుస్తూ గబగబా జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. అలా వెళ్లేసరికి ఇక జ్యోత్స్న, ఏంటి మమ్మీ ఏమైంది, ఎందుకంత సీరియస్ గా ఉన్నావు అని చెప్పని అంటే చెంప చెళ్ళు అనిపిస్తుంది సుమిత్ర. ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఏంటి మమ్మీ అలా కొట్టావు అని అంటే, ఏ ఏ ఈ దెబ్బ నొప్పిగా ఉందా? నువ్వు చేసే పనులు ఇంకా నొప్పి కలిగిస్తున్నాయి మాకు. నువ్వు చేసే పనుల వల్ల మా మనసు ఎంత బాధపడుతోందో నీకు తెలుసా అంటూ ఉంటే ఈలోపు దశరథ్ వస్తాడు, శివనారాయణ కూడా వస్తాడు, పారిజాతం వస్తుంది. ఏంటి సుమిత్ర ఎందుకు పసిదాన్ని పట్టుకుని అలా కొడుతున్నావు అంటుంది. ఆగండి అత్తయ్య, మీరు చేసింది కాదు ఇదంతా, మీ వల్ల కాదు ఇది ఇలా తయారైంది. మావయ్య ఇదేం చేసిందో తెలుసా? కేవలం దీపని చెడ్డదాన్నిగా చూపించటానికి, మనందరికీ విరోధం చేయటానికి గౌతమ్తో పెళ్లి నాటకం ఆడింది. ఇప్పుడు ఆ పెళ్లి పెటాకులు చేసుకోమని, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోనని గౌతమ్తో మాట్లాడుతోంది. ఆ గౌతమ్ గాడేమో జ్యోత్స్న చెప్పిందని చెప్పి దీపని చంపడానికి వెళ్ళాడట, ఇదిగోండి సాక్ష్యం అని చెప్పి చూపిస్తుంది. దాంతో అది చూసినటువంటి శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న ఇదంతా, ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఏమైనా అర్థమవుతోందా అంటే, దీనికి ఎందుకు అర్థమవుతుంది మావయ్య, దీనికి ఎందుకు అర్థమవుతుంది అంటూ సుమిత్ర జ్యోత్స్న చెంపలు చెంపలు కొడుతుంది. దశరథ ఏం మాట్లాడకుండా అలాగే నుంచుంటాడు. పారిజాతం అడ్డం వస్తుంది. అత్తయ్య అడ్డు తప్పుకోండి, లేకపోతే ఈ చెయ్యి మీ చెంప మీద ఉంటుంది అని చెప్పని అంటుంది. దాంతో సుమిత్ర మాట్లాడుతున్న మాటలకి పారిజాతానికి నిజంగా సుమిత్ర అంత పనిచేస్తున్నా చేస్తుంది అని చెప్పి అనిపించి పక్కకు తప్పుకుంటుంది. జియో అలా నిలబడిపోయి చూస్తూ ఉంటుంది. శివనారాయణ సుమిత్ర కొడుతున్నా కూడా ఏమీ మాట్లాడు. అయిపోయిన తర్వాత చిచ్చి నీలాంటి దాన్ని కన్నందుకు ఎందుకు కన్నానా అనిపించే పరిస్థితి తీసుకొస్తున్నావు, ఇంకా ఇంకా నీకంటే ఆ దీపే వంద రెట్లు మేలు అంటే, అవును నీ కూతురే నీకు మేలు అనిపిస్తుంది కానీ నేనెందుకు నీకు మేలనిపిస్తాను అని అనుకుంటూ, అవును మమ్మీ దీపే నీకు వెయ్యి రెట్లు మేలు అన్నప్పుడు దీపనే కనకపోయావా, నన్నెందుకు కన్నావు అనగానే, భగవంతుడు ఇచ్చినప్పుడు నాకు ఆళ్ళు కావాలి వీళ్ళు కావాలి అంటానికి లేదు కదా, నీవు ఏ వయసులో ఉన్నావో దీప అదే వయసులో ఉంది, పెళ్లి చేసుకుంది, ఒక బిడ్డను కంది, ఈ రోజు దాని జీవితాన్ని బాగు చేసుకుని కార్తీక్ తో పెళ్లి జరిగింది. కానీ నువ్వు ఇలా ఒంటరి ముద్దలా నిలబడిపోతున్నావు, ఒంటరి ముద్దలా ఉండిపోతున్నావు. ఇంకా చెప్పాలంటే నీ జీవితాన్ని పణంగా పెట్టి నువ్వు నీ జీవితంతోనే జూదమాడుతున్నావు. అర్థమవుతోందా? దీపని చెడ్డదాన్ని చేయటానికి నీ జీవితం బలిపెట్టుకోవడం ఏంటి, గౌతమ్ని మళ్లీ పెళ్లికి ఒప్పించడం ఏంటి, ఇప్పుడు పెళ్లి చేసుకోను అనడం ఏంటి, అసలు ఎలా కనబడుతున్నారే నీకు? ప్రతి విషయంలోనూ ఇలాగే చేస్తున్నావు జ్యోత్స్న. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆడపిల్లకి పద్ధతి కాదు. ఇప్పుడే చెప్తున్నాను మావయ్య, గౌతమో ఇంకొకలో ఇంకొకలో ఏదో ఒక సంబంధం చూసి ఈ వారంలో దీనికి పెళ్లి చేసేయండి అని చెప్పనంటుంది సుమిత్ర. అలాగే సుమిత్ర అంటే, తాత నువ్వు కూడా అని చెప్పని అని జ్యోత్స్న అనగానే, నీతో మాట్లాడే ఛాన్స్ ని నువ్వు పోగొట్టుకున్నావు మనవరాలా, దానికి నేనేం చేయలేను, దయచేసి నన్ను క్షమించు, ఎందుకంటే నా కోడలికి కోపం రాదు, అలా కోపం తెప్పించావు అంటే అది నీ తప్పే, కాబట్టి నన్నేమి అనకు అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దశరథ్ వంక చూస్తే దశరథ్కి ఆల్రెడీ జ్యోత్స్న మీద కోపం ఉండడం వల్ల ఈ పెళ్లి ఎవరితో రాసుంటే వాళ్ళతో ఖచ్చితంగా ఈ వారంలో జరిగి తీరుతుంది జ్యోత్స్న, ప్రిపేర్డ్ గా ఉండు అంటూ వెళ్లిపోతుంది.
అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి అంటూ ఇక కార్తీక్ అయితే పాట పాడుకుంటూ వెళ్తాడు. బోల్తా కొట్టిందా బుల్బుల్ పిట్ట అని చెప్పేసేసి దీప అనేసరికి ఏంటిదంతా అనగానే, నీ నాటకాన్ని నీకే రివర్స్ చేశాం. నన్ను చంపటానికి గౌతమ్ని పురమాయించావు కదా, పురికొల్పావు కదా, వాడొచ్చి నన్ను చంపాడు, చంపబోయాడు. ఆ విషయాన్ని అందరికీ తెలిసేలా చెయ్యాలి అంటే నిన్ను ఒక కంట కనిపెట్టాలి అనుకున్నాం, కనిపెట్టాం. మొత్తానికి నువ్వు ఆడింది మొత్తం నాటకం అని చెప్పి, కేవలం నన్ను చెడ్డు చేయడానికి మాత్రమే ఇదంతా చేశావని చెప్పి మాకు అర్థమైంది. మరి అది అందరి ముందు నిరూపించాలి కదా. ఆ ప్రయత్నంలో భాగంగానే అందరూ చూడండి జ్యోత్స్నా లీలలు అనే సినిమా రిలీజ్ అయింది. ఇప్పుడు అందరూ ఆ సినిమా చూసి జ్యోత్స్న యొక్క నిజస్వరూపం ఏంటో తెలుసుకున్నారు. మరి నీ ఎనిమిటీ గురించి అందరూ తెలుసుకున్నారు కదా, మరి మా హీరోయిజం గురించి కూడా తెలుసుకోవాలిగా. అది కూడా తొందరలోనే జరుగుతుంది, తొందరలోనే జరుగుతుంది అంటూ దీప అక్కడి నుంచి వెళ్లిపోతుంది. జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. దీపకి కార్తీక్కి నిజం తెలిసిపోయే ఇదంతా చేస్తున్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి జ్యోత్స్నకి నిజంగానే కార్తీక్ దీపలకు నిజం తెలిసిందో తెలిస్తే ఏం చేస్తుంది? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.